నమస్తే మిత్రమా, మనం జీవిస్తున్నామా లేక బతుకుతున్నామా? ఈరోజు మనం ఏం మర్చిపోతున్నాం? ఒక్కసారి ప్రశ్నించుకుందాం మిత్రమా. నిజంగా మనం జీవిస్తున్నామా లేదంటే బతకాలి కాబట్టి బలవంతంగా ఊపిరి పీల్చుకుంటున్నామా? ప్రేమలో ఓటమి, ఎగ్జామ్లో ఫెయిల్, కెరీర్లో చెత్త కామెంట్, స్నేహితుడు బ్లాక్, సోషల్ మీడియాలో లైకులు రాకపోవటం, ఇవేవి చిన్న విషయాలు కాదు. ఈ తుఫాన్లు మన లోపల ఉప్పెనలా వస్తూ ఉన్నాయి. ఒక్క మాట చెప్పనా? మనల్ని మనం ప్రేమించుకోవటం మర్చిపోయాం, మనల్ని మనం గౌరవించుకోవడం మర్చిపోయాం. ఏం చేసినా కూడా ఎవరినో ఇంప్రెస్ చేయటం కోసం. అతనేమంటాడు, ఆవిడేమనుకుంటుంది, ఇది పోస్ట్ చేస్తే ఎన్ని లైకులు వస్తాయి, ఇవన్నీ కూడా రోజు రోజు కొంచెం కొంచెంగా మనల్ని మన నుండి మింగేస్తున్నాయి. బతుకంటే ఇన్స్టాగ్రామ్ రీల్ కాదు, లైక్స్ ఫాలోవర్స్ కంటే మన కోసం మనం ఉన్నామా అన్నది ముఖ్యం. ఒక్కసారి మొబైల్ పక్కన పెట్టి మన పేరుని మనం బలంగా పలికి చూద్దాం. నేను సాయి, నేను సుధాకర్, నేను హర్షిత్, నేను మగ్దూమ్. అవును, మన పేరు వినగానే మన మనస్సు గెలుస్తుంది. అందుకే మిత్రమా, ఈ రోజు నుండి అప్రూవల్ కోసం కాదు, మన సంతోషం కోసం మనం బతుకుదాం. మనం ఓడిపోయి ఉండొచ్చు, ఎదుర్కొనలేక ఏడ్చి కూడా ఉండవచ్చు, కానీ అదే నిజమైన బతుకు. బలమైన మనస్సు అంటే ఏడవంది కాదు, ఏడ్చిన తరువాత కూడా నిలబడేదే. ఇది మీ VoiceOfMaqdoom. నేను మగ్దూమ్. ఈ మాటలు నచ్చితే మన మిత్రులకు చెప్దాం. విన్నందుకు ధన్యవాదాలు. రేపు మరో భావతరంగంలో కలుద్దాం. నమస్తే.